శానిటైజర్స్లో థమ్స్అప్ కలుపుకొని తాగటం, ఈ విధంగా ఇళ్లల్లో ఉన్నటువంటి మగవాళ్ళు చనిపోతూ ఉన్నారు. మరి లేడీస్ అయితే, పిల్లలైతే ఈరోజు అనాథలు అయ్యేటువంటి పరిస్థితి, వాళ్ళకి కుటుంబం భారంగా ఉండటం, అదేవిధంగా ఆడవారు బయటకు వెళ్ళి పనిచేయలేకపోవటం, ఈ విధంగా కేవలం సంక్షేమ పథకాల మీద బారిన పడి ఇళ్లల్లో పనిచేసుకుంటే ఐదు వేలు ఆరు వేల రూపాయల జీతం వస్తూ ఉంది. మరి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవన్నీ సమస్యలు ఎన్నో ఉన్నాయి కాబట్టి సమస్యలన్నిటి మీద పూర్తి అవగాహన నాకు ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నజీర్కి కూడా ఉంది. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇక్కడ ఇళ్ల పట్టాల్లో అయితే ఎప్పటి నుంచి అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఎందుకు రావట్లేదు ఆలోచించి ఇళ్ల పట్టాలు ఇప్పించే ప్రక్రియ చేస్తాం. అది నంబర్ వన్. నంబర్ టూ, ఒకవేళ ఇల్లు లేని వాళ్ళకి టిడ్కో ఇళ్ళు కానీ, ఎందుకంటే టిడ్కో ఇళ్ళు చాలా చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తే ఆయనకి ఎక్కడ పేరు వస్తుందని వాటిని ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇరవై లక్షల టిడ్కో ఇళ్ళు మన స్టేట్ గవర్నమెంట్కి, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి మంజూరైనాయి. అయితే అందులో కొంత భాగం స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి. వాటిని మనం ఓన్లీ లెస్ దాన్ ఫైవ్ అంటే ఐదు లక్షల కంటే తక్కువ మాత్రమే వాడుకున్నాం. ఇంకా పదిహేను లక్షలు వాడుకోవచ్చు. కాకపోతే కొంత స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఏదేమైనప్పటికీ ఎన్ని కష్టాలైనా మీకు ఇల్లు ఇప్పించే మార్గం ఒకటి చూస్తాం. రెండోది వాటర్. వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది చుట్టుపక్కల ప్రాంతంలో. కృష్ణానది పక్కనే ఉంది, వాటర్ అంతా ఉంది, రిజర్వాయర్ ఉంది, ఫిల్టరేషన్ మెకానిజం ఉంది. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ నిధులతో నాలుగు వందల కోట్ల రూపాయలతో మంచి యూనిట్ ఉన్నా, పైపులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా కూడా కొంతమంది అవినీతి అధికారులు, అవినీతి రాజకీయ నాయకులతో కలిసి ఈ ప్రాంతంలో పదమూడు లక్షల మంది ఉంటే దాదాపు మూడు లక్షల మందికి వాటర్ లేదు. ఉన్న పది లక్షల మందికి కూడా చాలీ చాలని వాటర్ వచ్చేటువంటి పరిస్థితి. వచ్చిన తర్వాత కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది నుంచి పది నెలల టైంలో ప్రతి ఒక్కరికి వాటర్ సమస్య అనేది లేకుండా చేసే బాధ్యత మేమిద్దరం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది. దీనికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకొక నూట యాభై కోట్ల రూపాయలని వేరే పథకాలకు మళ్లించారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు కనుక యాడ్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో డ్రైనేజ్ సమస్య అనేది ఉండదు. ఇది కూడా మనం టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. వచ్చిన తర్వాత ఆరు నెలలు వన్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడి ఆ రెండు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అసంపూర్తిగా ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను కూడా తీరుస్తాం. ఇవి కాకుండా బ్రిడ్జెస్ కానీ, పిల్లలకి స్కూల్స్ కానీ, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఆదాయం పెంచే మార్గం కానీ, ఇవన్నీ కూడా పక్కా ప్రణాళికతో ఒక బలమైన ఆశయంతో మీ జీవితంలో ఎంతో కొంత ఆర్థిక పురోప పురోభివృద్ధి సూచించే విధంగా మేమిద్దరం కష్టపడతామని తెలియజేసుకుంటూ, మమ్మల్ని నమ్మి మీరు పార్టీలోకి వచ్చారు కాబట్టి మీరందరినీ కూడా మా కుటుంబ సభ్యుల్లా చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ వార్డు అంతా కూడా వన్ సైడ్ అవబోతా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మెజారిటీ వచ్చింది, ఇక్కడ పదిహేను వందలు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈ దీని మొత్తానికి సహకరించినటువంటి పెద్దలు భరత్ గారికి కానీ, మన సుబానీ గారికి కానీ, వాళ్ళ అబ్బాయి గౌస్ గారికి కానీ, అందరి పెద్దలందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ
నా ముఖ్యంగా చేరే వాళ్ళని రమ్మను.